ఇంత పెద్ద ఐటమ్ ని ఫ్లిప్కార్ట్ BBD sales లో బై చేసా. ఇది BLDC remote fan. ఇది నాకు అరౌండ్ ఒక 1800 రూపీస్ ఏమో పడింది అంతే. దీన్ని తీసుకోవడానికి మెయిన్ రీజన్, నార్మల్ ఫ్యాన్స్ తో పోలిస్తే ఈ ఫ్యాన్ చాలా తక్కువ పవర్ కన్సూమ్ చేస్తుంది, ఎందుకంటే ఇది BLDC motor తో వస్తుంది కాబట్టి. సో ఈ వీడియోలో మీకు దీన్ని అన్బాక్స్ చేసి దీన్ని ఫిట్టింగ్ ఎలా చేయాలి అని చలో ఇప్పుడు అన్బాక్సింగ్ పార్ట్ అయితే చూద్దాం. ఇంకా నేను బాక్స్ కూడా ఓపెన్ చేయలేదు, మీ ముందే ఓపెన్ చేస్తున్నా. చూడొచ్చు మనకి ఎలా కంపార్ట్మెంట్స్ డివైడ్ అయ్యి వచ్చాయో. ఫస్ట్ అయితే ఈ కోన్స్ ఉన్నాయి, ఇవి 2 ఇచ్చాడు, పక్కన పెట్టేస్తే. అండ్ ఇది రాడ్ మీకు తెలిసిందే. అండ్ సైడ్ ఉన్న ఇవి వచ్చేసరికి వింగ్స్. నేను ఆర్డర్ చేసిన వైట్ కలర్ అనమాట, అందుకే వైట్ కలర్ వచ్చాయి చూడొచ్చు. ఇంకా సేపట్లో మీకు ఇవి కూడా అన్బాక్స్ చేసి చూపిస్తా. ఫస్ట్ అయితే మనం మెయిన్ మోటార్ the చూద్దాం. అండ్ ఇది మన మోటార్. మీకు ఇక్కడ చూసుకోవచ్చు, ప్యాకింగ్ మాత్రం ఎక్సలెంట్ ఉంది, ఏం డ్యామేజ్ కాకుండా అయితే ఇచ్చారు. అండ్ ఇది రిమోట్. అండ్ ఇవి నట్స్. ఇందులో మనకు మాన్యువల్ ఉంది. అండ్ ఇది మన మెయిన్ మోటార్. నార్మల్ ఫ్యాన్స్ కి వచ్చేలాగా అయితే ఉండదు, చూసుకోవచ్చు ఎలా ఉందో. ఇది నార్మల్ ఫ్యాన్స్ వెయిట్స్ తో కంపేర్ చేస్తే దీని వెయిట్ అయితే చాలా తక్కువ ఉంది. అండ్ ఇవి వింగ్స్, వింగ్స్ కూడా బాగా స్ట్రాంగ్ గా ఉన్నాయి. దీని స్పెసిఫికేషన్స్ గురించి మాట్లాడితే దీని బ్లేడ్ స్వీప్ వచ్చేసరికి 200 mm ఉంటుంది. BLDC motor తో వస్తుంది. అలాగే రిమోట్ కూడా ఉంటుంది. మనం రిమోట్ తో దీన్ని ఆపరేట్ చేయొచ్చు. అండ్ దీని వెయిట్ వచ్చేసరికి 2.85 kgs మాత్రమే ఉంటుంది. నార్మల్ ఫ్యాన్స్ తో కంపేర్ చేస్తే చాలా తక్కువ అనే చెప్పొచ్చు. అండ్ మెయిన్ గా మనకు ఈ ఫ్యాన్ కి 2 years warranty అయితే ఇస్తున్నారు. అండ్ ఈ ఫ్యాన్ ని 30 watts power consumption మాత్రమే అవుతుంది. సో ఇప్పుడు దీనికి అసెంబుల్ చేసే ప్రాసెస్ చూద్దాం.
అసెంబుల్ చేయడం చాలా సింపుల్, మీ అందరికీ తెలిసిందే. సింపుల్గా నేను నట్స్ అనేది రిమూవ్ చేశాను. అండ్ ఈ రిమూవ్ చేసే ప్రాసెస్లో నేను ఎక్స్ట్రా నట్స్ కూడా రిమూవ్ చేశాను అనమాట. టోటల్గా అన్నీ చేసేసాను. సో అలా అందుకని లేట్ అయింది. మళ్ళీ నేను అవన్నీ పెట్టేసి, సో ఏవైతే కావాలో అవే తీసేసి, మనం వింగ్స్ ఉంటాయి కదా అవే రెక్కలు, వాటిని ఇలా పెట్టేసి సో అటాచ్ చేసామన్నట్టు. నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో ఇది రికార్డ్ చేశాను. సో వన్స్ మొత్తం రికార్డ్ అయిన తర్వాత మనము ఇది రాడ్ పెట్టుకోవాలి. ఇక్కడ చూసుకోవచ్చు కింద 2 హోల్స్ ఉంటాయి మనకు, ఇది కింద పెట్టుకోవాలి ఈ విధంగా. లైక్ బోల్ట్ ఇస్తారు కదా, బోల్ట్ పెట్టుకోవాలి. పైన వచ్చేసరికి ఇది ఇలా ఉంటుంది, వన్ హోల్ ఉన్నది. ఓకే, టాప్ లో ఇది పెట్టుకోవాలి, కింద ఇది పెట్టుకోవాలి. అండ్ ఇప్పుడు వైరింగ్ చూస్తున్నట్టయితే మనకు రెడ్ అండ్ బ్లాక్ రెండు ఉన్నాయి కదా. ఈ రెడ్ అండ్ బ్లాక్ ఎక్కడైతే ఉంటుందో దానికి అపోజిట్ లోనే మనం రెడ్ అండ్ బ్లాక్ వైర్స్ అయితే పెట్టుకోవాలి కనెక్షన్ కోసం. సో ఇక్కడ చూసుకున్నట్టయితే నేను రెడ్ అండ్ బ్లాక్ ఎక్కడ ఉన్నాయి అక్కడనే పెడతాను అనమాట. లైక్ మీకు చూసుకోవచ్చు, స్క్రూస్ ఉన్నాయి ఇక్కడ, లైక్ హోల్స్ ఉన్నాయి అనమాట అక్కడ. సో మనం ఇటు నుంచి స్క్రూస్ తీసి అక్కడ పెట్టాల్సి ఉంటుంది. నేను 2 వైర్లు తీసుకుంటాను, తీసుకొని రెడ్ ఎక్కడ ఉందో రెడ్ దగ్గర నేను రెడ్ పెడతాను. నా దగ్గర బ్లాక్ వైర్ లేదు, అందుకే నేను గ్రీన్ వైర్ తీసుకుంటున్నా. సో ఎక్కడైతే స్క్రూ ఉందో ఆ స్క్రూని ఇప్పేసి మనం రెడ్ దగ్గర రెడ్ పెట్టాలి, దానికి ఆపోజిట్ లో అలాగే బ్లాక్ దగ్గర బ్లాక్ పెట్టాలి. నేను ఫాస్ట్ గా అది పెట్టేస్తాను. వన్స్ ఇక్కడ పెట్టాక చూసుకోవచ్చు, రెడ్ ప్లేస్ లో రెడ్, గ్రీన్ ప్లేస్ లో I mean black place లో గ్రీన్ ఉంది. ఓకేనా. సో ఇప్పుడు మనం దీన్ని అక్కడ హోల్ ఉంది కదా, ఆ హోల్లో ఇన్సర్ట్ చేయాలన్నమాట. రాడ్ ఉంది కదా, ఆ హోల్లో ఇలా ఇన్సర్ట్ చేసుకొని పైనుంచి తీసుకోవాల్సి ఉంటుంది. సో సింపుల్ గా హోల్ నుంచి ఇన్సర్ట్ చేశాను. ఇలా పైనుంచి తీసుకుంటే మనము లైక్ ఇలా ప్రెస్ చేస్తే పైనకి వచ్చేస్తాయన్నమాట. సో, నేను టోటల్‌గా ఇలా పెట్టేసి పైనకైతే తీసుకున్నాను. ఇక్కడ చూసుకోవచ్చు, లైక్ 2 వైర్స్ అయితే వచ్చాయి ఈ విధంగా. సో, పైనుంచి మనం తీసుకున్న ఇవన్నీ నేను యాడ్ చేశానన్నమాట. లైక్ ఆ బాక్సెస్ అవన్నీ పెట్టడం, పైన హ్యాంగింగ్ కోసం పెట్టడం అవన్నీ పెట్టేసాను నేను. సో, ఇలా మీరు కనెక్షన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ ఇది అసెంబుల్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్స్ ఇది అసెంబుల్ చేసుకున్నాక డైరెక్ట్ మనం కనెక్షన్ ఇచ్చేస్తే సరిపోద్ది. I mean మనం వైరింగ్ కనెక్షన్ ఇచ్చేసుకుంటే సరిపోద్ది. సో, నేను ఫాస్ట్‌గా కనెక్షన్ అయితే ఇచ్చేస్తాను. వన్స్ కనెక్షన్ ఇచ్చిన తర్వాత మనం స్విచ్ ఆన్ చేసి చెక్ చేసినట్టయితే మనకు ఈ విధంగా ఫ్యాన్ రన్ పర్లేదు బానే ఉంది. ఎయిర్ కూడా బాగా వస్తుంది. పవర్ కన్జంప్షన్ తక్కువ ఉంటుంది. 35 వాట్స్ మాత్రమే ఉంటుంది. And at the same time మనకు పవర్ ఎఫిషియన్సీ కూడా 0.98 ఉంటుంది. అండ్ అలాగే ఈ ఫ్యాన్ స్పీడ్ అనేది ఎక్కువ ఉందన్నమాట, మనం నార్మల్ ఫ్యాన్స్‌తో కంపేర్ చేస్తే. ఎయిర్ డెలివరీ కూడా 220 సీఎంఎంగా ఉంటుంది. దానికి మనకు రిమోట్ కంట్రోల్ కూడా వస్తుంది కాబట్టి మనం రిమోట్‌తోని ఫ్యాన్‌ని కంట్రోల్ చేయొచ్చు. బట్ దీన్ని మనం యాక్టివేట్ చేసుకోవాలి రిమోట్‌ని. సో, సింపుల్‌గా మనం ఇక్కడ ఆన్ బే చేయాలి. I mean first switch on చేసిన తర్వాత రిమోట్‌లో ఆన్ చేయాలి. తర్వాత ఆఫ్ చేసేయాలి. వితిన్ 10 సెకండ్స్ వెయిట్ చేసి తర్వాత ఫస్ట్ బటన్ సెలెక్ట్ చేసుకోవాలి. అంటే ఈ రిమోట్‌లో మనకు మల్టిపుల్ మోడ్స్ అయితే ఉంటాయన్నమాట. దాంట్లో మనం ఆపరేట్ చేసుకోవచ్చు. అండ్ ఈ ఫ్యాన్ అయితే ప్రాపర్‌గానే ఉంది. సో, మీకు ఈ ఫ్యాన్ కావాలనుకుంటే లింక్ నేను డిస్క్రిప్షన్‌లో ప్రొవైడ్ చేస్తాను. చెక్ చేయండి.